హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను మష్రూమ్ కర్రీ చేశానండి. అది ఎలా చేయాలో చూద్దాం. ఇవేటో పేర్లు చెప్పిండు కానీ మర్చిపోయా నేను. బ్రౌనిష్గా ఉన్నాయి ఇవి, మంచి కాస్ట్లీ అంట, టేస్ట్ బాగుంటుంది అంట, అందుకే చేద్దామని తీసుకున్నానండి. అవి కడగకూడదంట, కడగలేదు నేను, ఆ వంతునే వేయాలంట. నేను అవి సరిపడా ముక్కలు చిన్నగా మనం ముక్కలు ఎట్లా చేసుకుంటామో అట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని మనం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం అలానే మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి, 2 టమాటాలు, జీడిపప్పులు కూడా ఇందుట్లోనే వేయండి, నేను మర్చిపోయాను వేయటం. జీడిపప్పులు కూడా వేసి ఒకేసారి పట్టేసేయండి మిక్సీ. పోపులో ఏమీ వేయక్కర్లేదు, పోపు గింజలు వేసుకోవచ్చు కానీ నేను వీళ్ళు మా చిన్న బాబు తిండు, అందుకనే వేయటంలా. అది ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసేసానండి. పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ ఉల్లిపాయలు, అందుకే బ్రౌన్ ఉల్లిపాయ అది కొంచెం ఉప్పు వేసాను, తర్వాత వేయచ్చులేని. పసుపు అది వేసి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, గరం మసాలా ఏమీ లేవనుకోండి ఇంట్లో మనకి రెడీగా, ఒకసారి మిక్సీ పట్టేటప్పుడు అన్నీ వేసేసుకుంటే సరిపోతాయి. దాంట్లోనే ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇవన్నీ మిక్సీలో బట్టి వేసుకొని దీంట్లో ఉల్లిపాయలు వేగిన తర్వాత మెత్తగా కావాలండి. మొత్తం ఉల్లిపాయలు బాగా వేగిపోతే మెత్తగా అయిపోద్ది ఇక. ఇంకా లేదంటే అంతా వేగిన తర్వాత మిక్సీ పట్టాను మళ్ళీ పోపు వేయచ్చు, కానీ నేను ఒకసారి మిక్సీ పట్టి వేసానండి. ఇక ఇదంతా బాగా మెత్తగా ఇందాక ఉడికించాక కొంచెం వాటర్ పోసి ఉడికిస్తే, ముందు ఇది మా నూనె తేలిన దాకా వేయించండి. వేయించిన తర్వాత వాటర్ పోయండి, అప్పుడు మెత్తగా అయిద్ది అనమాట. నేను మర్చిపోయి అట్లా వేసాలండి. ముందే వేస్తే ఆ కొబ్బరి టమాటాలతో పాటు ఒకేసారి అయిపోతుంది, ఇన్నిసార్లు కాకుండా పని. ఇంకంతా మెత్తగా ఇందాక ఉడికించుకొని అగో కొంచెం కారం, లైట్గా కారం, ఈ మసాలాల కారమే వాళ్ళకి సరిపోద్ది. మా వాళ్ళు అస్సలు కారం తినరండి, మేమన్నా కాస్త బెటర్, వీళ్ళు అసలే తినరు. మా పిల్లలు వాళ్ళు తినరు, వీళ్ళు తినరు. కొన్ని వాటర్ పోసుకొని కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికిచ్చి అవి ముక్కలు వేసుకోవటమేనండి. ఇంకా మష్రూమ్ ముక్కలు వేసుకొని ఉడికియటమే. చపాతీలోకి బాగుంటుందండి, అన్నంలోకి బాగుంటుంది, బగారా రైస్లో బాగుంటుంది. ఇది మనం జీరా రైసు అవి చేసుకున్నా బాగానే ఉంటుంది. కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోద్ది, 5-10 నిమిషాలు ఊరికనే మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఉప్పు చూసుకొని కొంచెం మనం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. సరిపడా కారం వేసుకోండి మీరు. నాకు ఉప్పు తగ్గితే మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు అన్నీ సమపాళ్ళు ఉంటాయి కానీ వీళ్ళవి కారాలే బాగా తక్కువగా ఉంటాయి అన్నమాట. అది చాలా ఉడికిపోయినట్టు తీసి బౌల్లో తీసుకున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి నా ఈ వీడియోలు చూడండి. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్, నాకు బాగా నచ్చింది.